హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికైతే, అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళొచ్చానండి. పొద్దున్నే అంటే అనుకోకుండా వెళ్ళాను ఈరోజు. ఇక్కడైతే కరివేపాకు అసలు దొరకట్లేదండి. కరివేపాకు ఒక కరువు వచ్చినట్లుగా అనిపిస్తుంది మాకైతే. అంటే అమ్మ వాళ్ళ ఇల్లు చూసినట్లు ఉంటుంది, ఇంకా అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని చూసినట్లు ఉంటుంది. అంతే కరివేపాకు ఏమైనా మల్లెపూలు ఏమైనా ఉన్నాయేమో అనుకున్నా అండి, ఒక్క పువ్వు కూడా లేదు. ఈ మధ్యకాలంలో అయితే బాగా మల్లెపూలు బాగా ఎక్కువగా పూసాయంట. ఒక 1 వీక్ పైగానే పూసాయంట. నేను వెళ్ళలేదు అప్పుడు, నాకు తెలియదు. తెలిసిన తర్వాత వెళ్ళడానికి ఏమో కుదరలేదు, వెళ్ళలేదు. పువ్వులన్నీ అయితే అయిపోయాయి. ఓన్లీ కరివేపాకు మాత్రమే ఉంది. కరివేపాకు కొంచెం నూరు వరహాల పువ్వులు పూస్తున్నాయి, అవి మాత్రమే ఉన్నాయి. అవి మాత్రమే తెచ్చుకున్నాను. అక్కడంత పరిస్థితి అయితే అసలు బాగాలేదండి, అంత గందరగోళంగా అయిపోయింది. ఇదే అండి కరివేపాకు చెట్టు. నేను చెప్తున్నాను కదా కరివేపాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానని. కరివేపాకు చెట్లు చూసారా ఎంత గుబురుగా ఉన్నాయో. ఇంట్లోకి ఎంటర్ అవుతుంటే స్టార్టింగ్లోనే ఉంటాయండి ఇవి చెట్లు. బాగా గుబురుగా ఆకైతే అండి పచ్చాకు తిందామా అన్నంత ఫ్రెష్గా ఉంది. అందులోనూ కొంచెం వర్షాలు జల్లులు పడుతున్నాయి కదా, అందుకే బాగా మంచి ఫ్రెష్గా ఎగురొచ్చేసింది. ఎందుకంటే కరివేపాకు నేను వెళ్ళినప్పుడల్లా మొత్తం తుంపేసి విరిచేస్తుంటానండి. అలా విరిచేయడం వల్ల ఏమవుతుందంటే గుబురుగా మంచి చిగుళ్ళు వచ్చేసి బాగా ఫ్రెష్గా వస్తుంది కరివేపాకు. ఇక ఇటు చూసారా, ఇది వచ్చేసి నేరేడు చెట్టు ఉందండి. నేరేడు చెట్టు దానిలోనే మా అమ్మ ఉన్నప్పుడు రాధా మనోహర్ పువ్వులు ఉంటాయి కదండి ఇవి. ఇదిగో ఈ పువ్వులు, ఈ పూల మొక్క అయితే నాటిందండి. అప్పుడు నేరేడు చెట్టు చాలా పెద్దగా ఉండేది, కాయలు కాస్తూ అంటే స్టార్ట్ అయ్యాయి అప్పుడే. ఆ చెట్టు పైకి ఎక్కేసి పువ్వులు పూసేయండి. అయితే నేరేడు చెట్టు కొట్టేసాము మేము, ఇబ్బంది ఎందుకులే అని చెప్పేసి నేరేడు చెట్టు ఉండటం వల్ల ఇబ్బంది ఎందుకని చెప్పి కొట్టేసామండి. దానికి మళ్ళీ చిగుళ్ళు వచ్చేసింది. దాని మొదట్లో ఉన్నటువంటి ఈ రాధా మనోహర్ తీగను కూడా కోసేసినా కానీ మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి పువ్వులు పూస్తుంది. ఇక్కడ చూసారండి ఇంటి చుట్టూతా గడ్డి ఎలా మొలిసిందో. ఇల్లు అంటే ఇల్లేం లేదండి, అంటే ఖరాబ్ అయిపోయిందండి, పాడైపోయింది. మా అమ్మ ఉన్నప్పుడే ఇల్లు ఖరాబ్ అయిపోయింది. ఇంకా ఇల్లు కట్టుకుందామని చెప్పి ప్లాన్ చేసుకుంటుంటేనే అమ్మకి ఈ లోపే క్యాన్సర్ వచ్చేసి అమ్మ చనిపోవటం అలా జరిగిపోయింది. ఇంకా ఇదంతా అక్కడ ప్లేస్ అండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు ఉంది. దీనికి పిచ్చి దొండ తీగ అంటారు చూసారా, పిచ్చి దొండకాయలు అంటే అడవి దొండకాయలేమో ఇవి, పిచ్చి దొండకాయలు అంటాం మేమైతే. ఈ తీగ మొత్తం అల్లుకొని సీతాఫలం చెట్టు నిండా బాగా పాకి మొత్తం తినే కాయలైతే అంతలా కాయవేమోనండి, అలాగ ఉన్నాయి దొండకాయలు అయితే సందు లేకుండా ఉన్నాయి తీగ నిండా. ఇంకా ఈ సీతాఫలం చెట్టుకు కూడా కాయలు అయితే ఉన్నాయండి. కాయలు ఉన్నాయి కానీ ఇవి మరి పండుతాయా లేవా అనేది మనకైతే తెలియదు. చెట్టుకైతే చాలా కాయలే ఉన్నవి, ఉన్నా కానీ మాకైతే ఉండవండి, మిగిలవు. లాస్ట్ టైం కూడా ఒక ఈ వెనక సైడ్ ఒక చెట్టు ఉండే, అది బాగా కాసిందండి. పెద్ద పెద్ద కాయలే కాసింది. కానీ నేను వెళ్ళేసరికి కాయలు లేవండి, ఎవరో కోసుకెళ్ళిపోయారు. ఇంకా మనుషులు ఉండట్లేదు కదండి, ఇలాగే ఉంటుంది. ఇక్కడ నూరు వరహాల పువ్వులు చూసారా ఎన్ని పువ్వులు ఉన్నాయో చెట్టుకి. వాస్తవానికి ఇక్కడ గత 3.5 సంవత్సరాల నుంచి మొక్కలకి ఒక్క చుక్క నీళ్ళు కూడా మేము పోయట్లేదండి. ఎందుకంటే ఆ నీళ్ళు వచ్చే టైంకి ఎవరు అవైలబుల్గా ఉండం కదండి. అందుకే ఇది వచ్చేసి ఇక్కడ పెద్ద బత్తాయి చెట్టు అండి. బత్తాయి కాయలు అయితే ఎంత లావుగా ఎంత బాగుండేయో అండి కాయలు, జ్యూసీగా పెద్ద పెద్ద కాయలు కాసే చెట్టు. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ కాయలు కాసిందండి. ఈ లోపు మా పక్కన వాళ్ళు చెట్లు కొడితే చెట్లన్నీ వచ్చేసి ఆ బత్తాయి చెట్టు మీద పడి చెట్టు అంతా పూర్తిగా ఎండిపోయిందండి. ఇప్పుడు అసలు చెట్టే లేకుండా అదిగో అలా ఎండిపోయి అలాగైపోయింది. ఇల్లు చూసారా మొత్తం ఖరాబ్ అయిపోయింది. మేము కూడా వదిలేసామండి, ఎప్పుడో వదిలేసాము. ఇంకా ఇలా వదిలేసాము కాబట్టి ఇలా కనిపిస్తుంది. ఇంకా ఇదైతే మల్లె చెట్లు అండి. ఇక్కడ మల్లె చెట్టు ఇట్లా వెనక నుంచి అటు వెళ్దామని చెప్పేసి అక్కడ మా అక్క అయితే కరివేపాకు ఇంకా అక్కడ కూడా ఉందని చెప్పేసి అక్కడ కోస్తుంది. ఇంటి చుట్టూతా చూసారా అండి ఎంత చెత్త, అంత పిచ్చి చెట్లు అన్నీ మొలిచిపోయి. ఇదండి అసలు బత్తాయి చెట్టు. ఇక్కడ అట్లా చుట్టూ తిరిగి వచ్చాను నేను. బత్తాయి చెట్టు చూసారా, పెద్ద చెట్టు, బాగా కాయలు కాసేదండి. కాయలు కూడా మంచి మంచి విత్తనం అండి, మంచి కాయలు కాసేది. ఇంకా ఇలా వచ్చేసి వాష్రూమ్స్ వెనకాల నుంచి వస్తే అండి ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయండి. పెద్ద పెద్ద అరటి చెట్లు బాగా గెలలు వేసి అమ్మ చనిపోయిన తర్వాత 4-5 గెలలు అయితే వేశాయి. ఇంకా ఇప్పుడు మొన్న కూడా నేను పోయినసారి వెళ్ళినప్పటికీ గెల వేసిందండి చెట్టుకి. కానీ చెట్లు ఎవరో కొట్టేశారండి, మాకు తెలియకుండానే మా చెట్లే కొట్టేశారు. ఇంకా ఇక్కడైతే ఒక బొప్పాయి చెట్టు మొలిసిందండి. బొప్పాయి చెట్టు మా దాంట్లోనే ఉంది చూడండి. కాయలు కూడా ఎన్ని ఉన్నాయో, కానీ ఒక కాయ కూడా ఉండవండి మాకు. కాయలు ఇంతే ఏదో ఒకటి కోతులు అట్లాంటివి కోయటమా లేదా మనుషులు కోయటమా జరుగుతుంటుంది. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు. లాస్ట్ టైం కాయలు కాసిందన్నాను కదా, ఇదే చెట్టు. కానీ ఎవరో కొట్టేశారండి, చెట్టును కూడా కొట్టేశారు.
ఊరెళ్ళేసి కరివేపాకు అయితే కోసుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా 2 బ్యాగులు, ఇదంతా కూడా కరివేపాకే. మొత్తం మా బజార్ మొత్తం అందరికి ఇవ్వడానికి అయితే తీసుకొచ్చాను. అంటే మా బజార్ అంటే అవసరం ఉన్న వాళ్ళ వరకు ఇద్దామని తీసుకొచ్చాను. ఎక్కువగా కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉందండి. తీసుకొచ్చి అందరికీ అయితే ఇచ్చేద్దాము. ఇక్కడ దొరకట్లేదు కరివేపాకు, చాలా ఇబ్బంది అవుతుంది. అందరు వాడుకుంటారు కదా అని చెప్పి తీసుకొచ్చాను. ఇప్పుడైతే తీసి అందరికి ఇవ్వాలండి. చూసారండి కరివేపాకు అంతా తీసి బయట పెట్టేశాను. ఇంకా ఇవి వచ్చేసి నూరు వరహాల పువ్వులు అండి, రెడ్ కలరు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ పూలు పూస్తున్నాయి. ఇవి కొన్ని తీసుకొచ్చుకున్నాను, దేవుడికి పూజకి కావాలని చెప్పి ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇంకా అందరికి ఇద్దామని చెప్పి. చూసారా ఎంత ఉందో కరివేపాకు.
చూసారా కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇంత 2 బ్యాగుల నిండా అయితే తీసుకొచ్చా అండి. ఇంత ఫ్రెష్ కరివేపాకు కదా, అందరు వాడుకుంటారని చెప్పి తీసుకొచ్చాను. అందరు అడుగుతున్నారు కూడా, ఇంటికి వెళ్తే కరివేపాకు తీసుకురా అని చెప్పి కూడా అడుగుతున్నారు నన్ను. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కరివేపాకు తీసుకొచ్చి అందరికి ఇస్తుంటాను కాబట్టి, అందరికి తెలుసు కాబట్టి వెళ్తే మాత్రం తీసుకురమ్మని చెప్తుంటారు. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు ఇదంతా అందరికీ ఇచ్చేయాలండి, లేదంటే వడలిపోతుంది కదా. తీసుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టాలంటే కూడా నాకు వీలు పడదు కదా, అందుకే అందరికి ఇచ్చేస్తాను. వంట అయితే రెడీ అవుతుందండి. పప్పు, దోసకాయ పప్పు అయితే పెట్టేశాను. పక్క రైస్ కడిగి పెట్టేశాను ఆల్రెడీ. ఇంకా దోసకాయ పప్పు కూడా అయిపోవచ్చింది. టైం వచ్చేసి 2 అయిందండి టైము. ఇవాళ మరీ లేట్ అయిపోయింది, ఇంకా వంటే అవ్వలేదు. ఇంకా వంట కంప్లీట్ చేసుకొని భోజనం అయితే చేసేయాలి. బాయ్ అండి.